biyyapu ravva vadiyaluki లోటాడు రవ్వ, ఉప్పు, పచ్చిమిర్చి, అల్లం. ఏ కొలత తీసుకుంటే ఆ కొలతతో 4 నీళ్ళు పోయాలి. ఈ వడియాలు టేస్ట్ చాలా బాగుంటాయండి. మీకు జాగ్రత్తగా చూపిస్తాను చూడండి. ఇట్లా ఒకటికి 4 కాడికి నీళ్ళు పోసాం కదా, అవి బాగా కాగాలన్నమాట. నీళ్ళు అలా పొగలు వచ్చేట్టు కాగాక ఈ రవ్వని లోటాలో తీసుకున్నాం కదా, ఆ biyyapu రవ్వని ఇలా మెల్లగా పోస్తూ తిప్పాలన్నమాట. ఒక్కసారి పోస్తే ఏమవుతుందంటే ఉండలు కొడుతుంది, అందుకని చెప్పి జాగ్రత్తగా మెల్లగా పోయాలి. ఈ వడియాల వంటలు ఎప్పుడంటే కొంచెం నిదానంగా చేస్తేనే నీట్గా కుదురుతాయి అన్నమాట. లేకపోతే ఇరిగిపోవటం, ఉండలు కడతాం అట్లాంటివి జరుగుతాయి. కావున చిన్న చిన్న తప్పులు చేయకుండా చేసుకోవాలన్నమాట. రవ్వ పోసాక సన్నటి సగ మీద చక్కగా మెత్తగా అయ్యేదాకా ఉడకాలన్నమాట. రవ్వ ఇలా చేత్తో పట్టుకుంటే మెత్తగా చితికిద్ది, పలుకు ఉండకూడదు, ఇది ఉండకూడదు, నీళ్ళు కూడా కరెక్ట్గా సరిపోతాయండి. రవ్వ ఉడకటమే మెయిన్ ప్రధానం అండి. రవ్వ ఉడకటం వస్తే వడియాలు పడతాం వచ్చేసినట్టే. రవ్వ కూడా సన్నసగ మీద కొంచెం ఎక్కువసేపే ఉడకనిచ్చామండి. ఉడికాక చేత్తో పట్టుకుంటే మెత్తగా అయింది కదా, అయ్యాక అప్పుడు ఇందాక చూపించిన పచ్చిమిర్చి, అల్లం, ఉప్పు మిక్సీ వేసి అది కలిపామన్నమాట. మా అత్తగారు అయితే బాగా చేస్తారని మా అత్తగారితోనే కలిపిస్తున్నానండి. ఇట్లాంటి మాకన్నా వాళ్ళే బాగా చేస్తారు. చాలా తక్కువ వేసుకున్నాం అన్నమాట, ఎందుకంటే వడియం ఎప్పుడు ఏగాక దాని ఉప్పుదనం కనపడిద్ది. ఇందాక తక్కువ వేసాము, సరే అని ఇప్పుడు టేస్ట్ చూస్తే కొంచెం తగ్గినట్టుంది, అందుకని మెత్తనుప్పు చిటికెడు వేయించాం అనమాట. పిండి ఎప్పుడు చప్పగానే ఉండాలి, ఒకటే గుర్తండి. ఏ పిండి అయినా సరే వడియాలప్పుడు చప్పగా ఉంటే ఏగాక ఉప్పుగా ఉంటాయి. ఇప్పుడు సరిపడా ఉప్పు వేసామంటే మాత్రం ఏగాక వడియాలు ఉప్పు ఉప్పుగా ఉంటాయి. కావున వడియాలు ఎప్పుడు తక్కువే ఉండాలి, చప్పగా ఉండాలి. అదిగో అట్లా చూసారా, చితిపితే పిండి మెత్తగా అయిపోయింది. అట్లా రావాలన్నమాట. అట్లా ఉడికితే ఏమవుతుందంటే చక్రం ఎండాక కూడా ఇరిగిపోకుండా చక్కగా వస్తుంది, ఒత్తేప్పుడు కూడా ఇరిగిపోకుండా వస్తుంది అనమాట. మనం నిదానంగా వండుకుంటే చక్కగా మగ్గి శుద్ధలాగా అవుతుంది. అయిపోయాక కట్టేశాక దీన్ని మూత వేయకూడదండి. ఆ పని ఉంచితే ఒక అరగంటకి చల్లారుతుంది, ఎక్కువసేపు అక్కర్లేదు. ఒక అరగంట చల్లారాక ఒత్తుకోవాలన్నమాట. దీనికి 3 బెజ్జాల చక్రాల గిద్దలు అయితే బాగా వస్తాయండి లావుగా.
మాది సమయానికి ఇరిగిపోయింది అని ఇంకా పక్కింటి వాళ్ళది తీసుకున్నాం. అది 5 బెజ్జాలది, అందువలన వడియం సన్నగా వచ్చిందనమాట. లేకపోతే 3 బెజ్జాలది వాడండి మీకు అవకాశం ఉంటే, లావుగా వస్తుంది. వడియం కూడా ఏగాక లావుగా ఉంటుంది, చాలా బాగుంటుంది. టేస్ట్ మాత్రం నోట్లో వేసుకోగానే కరిగిపోతాయండి. పిల్లలు ఇష్టంగా తింటారు చక్రాలు చక్రాలలాగా ఉండేటికి. చక్రాల గిద్ద కరెక్ట్గా లేకపోవడం కొంచెం శుద్ధలా పడుతుంది కానీ లేకపోతే నీట్గా వస్తుంది. ఈ వడియాలు కొనుక్కుందామని ఎక్కడ దొరకవండి. నాకు తెలిసి ఎక్కువ ఇంట్లో చేసుకోవటమే చూశాను, అమ్మటం అయితే నేను పెద్దగా చూడలేదు. ఒక సోలుడు రవ్వకి చాలా వడియాలు వచ్చినాయండి. చాన్నాళ్ళు వాడుకోవచ్చు. అట్లా జాగ్రత్తగా ఒక డబ్బాలో పెట్టుకుంటే ఇరక్కుండా కూడా ఉంటాయి అన్నమాట, అట్లానే ఉంటాయి. చూపిస్తాను చూడండి. ఒకళ్ళు పిండి పెట్టిస్తూ ఉంటే ఒకళ్ళు ఒత్తుతూ ఉంటే తొందరగా అయిపోతాయి అన్నమాట. ఒకళ్ళే పిండి పెట్టుకుని ఒకళ్ళే ఒత్తడం అయితే కొంచెం టైం ఎక్కువ పడుతుంది. వడియాల పిండి మెల్లగా వండుకోపోతే ఏమవుతుందంటే ఈ ఉండలు కట్టింది అనుకోండి, ఈ చక్రాల గిద్దల్లో అడ్డం పడి చక్రం రాదనమాట. నిదానంగా వండాం కాబట్టి ఎక్కడ మాకు ఉండలు కట్టలేదు, చక్రం కూడా చక్కగా దిగింది. ఎక్కడో ఒకటి వస్తే మత్తగా తీసేస్తున్నారు, ఆల్మోస్ట్ రాలేదండి ఉండలు. అదే సంగతి. కొత్తగా పట్టే వాళ్ళైతే ఒక గిద్దెడు ట్రయల్ చూసుకోవచ్చండి, ఇబ్బంది లేదు. గిద్దెడు బియ్యపు రవ్వే కాబట్టి కుదిరితే మళ్ళీ పట్టుకోవచ్చు. తెలిసిన వాళ్ళు ఓకే అండి, వాళ్ళు పట్టేసేసుకుంటారు. రెండో రోజుకే ఈ వడియాలు చక్కగా ఎండిపోతాయండి. ఇవి డబ్బాలో సర్దాక డబ్బా కనుక కింద పడిందంటే అన్నీ ముక్కలు ముక్కలు అయిపోతాయి అన్నమాట. అందువల్ల ఇదొకటి డబ్బాలో పెట్టాక మాత్రం కింద పడకుండా చూసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయండి వడియాలు. ఈ వడియాలు ఎండాక కూడా ఇలా చక్రాల్లానే ఉంటాయండి. డబ్బాలో సర్దుకున్నాక డబ్బా మాత్రం కింద పడకూడదండి. కింద పడ్డాయి అన్నీ ముక్కలు ముక్కలు అయిపోతాయి అట్లా అనమాట. ఇంకోటి, ఈ వడియాలు ఎండబెట్టినప్పుడు ఒక్కోసారి ఎండ వస్తూ ఉంటుంది కదా, మధ్యలో చూసుకొని జరుపుకుంటూ ఉండాలి. తెల్లగా మల్లెపూలల్లో వచ్చినాయండి వడియాలు మాత్రం. మన పెద్దలు చేసే వడియాలు చాలా బాగుంటాయండి, టేస్ట్గా ఉంటాయి. ఇవి కొనటానికి కూడా ఎక్కడ దొరకవు, కావున మీరు ట్రై చేయండి. ఓకే అండి, thank you. పట్టి ఎలా ఉన్నాయో మీరే టేస్ట్ చేయండి. ఓకే అండి.